Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం: పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనం. మనము దేవుని ఆత్మను పొందుకొని దేవుని ఆత్మ చేత నడిపింపబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. తన్ను అడుగు వారందరికీ పరిశుద్ధాత్మను అనుగ్రహించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. మనము దేవుని ఆత్మను పొందుకొని దేవుని ఆత్మ చేత నడిపింపబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. తన్ను అడుగు వారందరికీ పరిశుద్ధాత్మను అనుగ్రహించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. అడుగు ప్రతివాడు పొందుకొనును. మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలి అని ఎలా ఆశపడుతున్నారో, అలాగే పరలోకమందున్న తండ్రి తన్ను అడుగు వాటికంటే మరీ ఎక్కువగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.